గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గురుదేవ దత్త. గురు పౌర్ణిమ, దానినే వ్యాస పౌర్ణిమ అని కూడా అంటూ ఉంటాము. ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఈ గురు పౌర్ణిమ మహోత్సవాన్ని మనందరం కూడా జరుపుకుంటాము. అయితే గురు పౌర్ణిమ అనేటువంటి నామధేయము రావడానికి కారణం ఏమిటి అంటే, వ్యాస భగవానుల వారు ఆ రోజు ఆయన యొక్క జన్మదినంగా భావించి వారిని గౌరవించుకోవడానికి గురువు యొక్క గౌరవార్థము చేసుకునేటువంటి వేడుక. అలాగే గురువుని ఎందుకు ఆ విధంగా మనము పండుగ చేసుకుంటూ గురువుని సేవించుకోవాలి అంటే, వేదవ్యాసుల వారు భాగవతోత్తముడు. అంతేకాదు, వేదాల్ని మనకి 4 భాగాలుగా విభజించి చదువుకొని వేదాల్లోని సారాంశాన్ని తెలుసుకోవడానికి వారే గురువు. వారు లేనిదే ఈ రోజున మనకి వేదాల్ని అభ్యసించేటువంటి లేదా తెలుసుకునేటువంటి అవకాశము ఉండేది కాదేమో బహుశా. అందుకే వ్యాస భగవానుల వారిని వేదవ్యాసుడు అని కూడా అంటారు. అలాగే ఆయన రచించినటువంటి 18 పురాణాలు కూడా మనకి ప్రామాణిక గ్రంథాలుగా ఉన్నాయి. అంచేత ఈ వ్యాస పూర్ణిమని అనేక జిల్లాల్లో, రాష్ట్రాల్లో, దేవాలయాల్లో ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేస్తారు. అంతేకాదు, తొలి గురువు తల్లిదండ్రులు అని చెప్తూ ఉంటాను నేను. అంచేత ప్రతి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల్ని ఆ రోజు గౌరవించుకోవాలి, వాళ్ళని సేవించాలి, వాళ్ళకి కనీసం నమస్కారం, పాద నమస్కారం చేసుకోవాలి. తల్లిదండ్రుల్ని మించిన గురువులు మనకి సన్మార్గాన్ని చూపించేటువంటి వాళ్ళు వేరే ఉండరు. ఆ తరువాత మానవులకి నెక్స్ట్ గురువు ఎవరు అంటే విద్యాభ్యాసాలు నేర్పించేటువంటి పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీల్లో ఉన్న గురువులు. ఆ తర్వాత ఆధ్యాత్మికంగా జ్ఞానాన్ని సంపాదించుకొని మోక్షానికి మార్గం తెలుసుకోవడానికి జ్ఞానబోధన చేసేటువంటి గురువులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా మనము సేవించుకోవాలి. ఆ రోజున ఆ వేడుక జరుపుకోవడానికి ఎంతో పుణ్యము భాగ్యము చేసినట్టుగా భావించాలి. అంతేకాని గురువుల్ని ద్వేషించడం, దూషించడం చేయకూడదు. ఈ వ్యాస పూర్ణిమ దేశం యావత్తూ కూడా చాలా చక్కగా జరుపుకుంటారు. ముఖ్యంగా మన హైందవ సాంప్రదాయం ప్రకారము మన ఋషుల్ని, పూర్వీకుల్ని, మనకి వేదాల్ని, అలాగే ఈ పురాణాల్ని వీటన్నిటినీ కూడా అందించినటువంటి ఆ వ్యాస భగవానుల వారికి, అలాగే గురువు రూపంలో భగవంతుడు అనేక అవతారాలు తీసుకున్నట్టు మనకి మన గురు చరిత్రలో ఉంటుంది. ఉదాహరణకి దత్తాత్రేయుల వారు, ఆ తర్వాత దత్తాత్రేయుల వారే 5 అవతారాలు తీసుకున్నారు. అవన్నీ గురువు అవతారాలే. అందులో షిరిడి సాయిబాబా గారు కూడా ఒకరు అని సాయి సచ్చరిత్రలో, సాయి లీలామృతంలో మనకి చెప్పబడి ఉంది. అంచేత గురువుని ప్రత్యేకించి వ్యాస పూర్ణిమ రోజునైనా తలుచుకొని గురువు పేరుతో పండగ చేసుకోవటం అనేది ఒక ఆనవాయితీ. హైందవులందరికీ కూడా అది ఒక సత్సంప్రదాయం కింద కొనసాగుతోంది. ఈ గురు పౌర్ణిమ సందర్భంగా అందరికీ కూడా శుభాభినందనలు. జై గురుదేవ.